ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి అంబేద్కర్ పేరుకు సంబంధించి.
మంత్రి విశ్వరూప్ ఇంటికి కూడా ఇప్పుడు నిప్పు పెట్టారు సార్, దాని మీద ఎలా అంటారు? అంటే మార్చాలని.
నాకు అదే తెలియదు కానీ ఈ జిల్లాల రీఆర్గనైజేషన్ అప్పుడు దానికి అంబేద్కర్ జిల్లాగా పెట్టాలనేది దాదాపు అన్ని వర్గాలు కోరే ఆ రోజు ఒకటి. అట్లాగే అదర్ పార్టీలు, పొలిటికల్ పార్టీస్ కూడా అంబేద్కర్ పార్టీ పేరు పెట్టాలని చెప్పి విజ్ఞప్తి చేయడము, సపోర్ట్ చేయడము ఏదో ఒకటి చేశాయి. ఇది ఏదో ఆఫ్ హ్యాండ్ ఉన్నట్టుండి తీసుకుందో లేక సొంత అప్పటికప్పుడు అనుకొని చేసిందో కాదు, విస్తృతంగా అలాంటి డిమాండ్ ఉండడం, దాదాపు ప్రధాన రాజకీయ పార్టీలన్నీ కూడా దానికి మద్దతు ప్రకటించడం అనేది ఇప్పటికే జరిగింది. ఇంకా ఎవరు మరి ఏ శక్తులు దీన్ని ప్రేరేపిస్తున్నాయో, ఎవరు ఇలాంటి దీనికి పాల్గొంటున్నారో కానీ లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం రాకుండా చూస్తారు. అండ్ అంబేద్కర్ ఆయన ఒక కులానికి నాయకుడు కాదు, జాతీయ నాయకుడు. జాతీయ నాయకుడు అనడం కంటే కూడా జాతిపిత గాంధీ గారి పక్కన ఉండే నాయకుడు, రాజ్యాంగ నిర్మాత. దానికి సంబంధించి తాత్కాలికంగా ఎవరైనా కొన్ని శక్తులు ఇట్లాంటి ప్రేరేపించినా I think subside అవుతుంది అనుకుంటా. ఎందుకంటే అన్ని పార్టీలు ఒప్పుకున్నది, ఇది అన్ని పార్టీలు అడిగినది, ఏదో రిక్వెస్ట్ చేశారు, ఆరు సపోర్ట్ చేశారు, ఆరు డిమాండ్ చేశారు. కాబట్టి పెద్ద ఇది ఉంటుందని నేను అనుకోను. ఏదైనా ఉంటే సంయమనం పాటించమని
బీజేపీ నుంచి ఒకటే అంటున్నారు సార్, అంటే కావాలని వివాదంలోకి అంబేద్కర్ ని తీసుకొచ్చారు ఆ పేరు పెట్టి అంటూ ఇప్పుడే ఎమ్మెల్సీ మాధవ్ కామెంట్ చేశారు.
వాళ్ళు కూడా ఇంతకుముందు అడిగారు. నాకు తెలిసి ఏ పార్టీ కూడా దీన్ని అయితే వద్దు అని ఎవరన్నా సపోర్ట్ చేశాయి, లేదా అనౌన్స్ చేసినాక welcome అన్నా చేశాయి. యాక్సెప్టబిలిటీ ఉన్న మహానాయకులు, మహానేతల్లో భరతమాత ముద్దు బిడ్డలు అనుకునే వాళ్ళల్లో అంబేద్కర్ గారు అందరు అందులోకి శిఖరాగ్రాన్ని ఉంటారు. ఆయనకు సంబంధించి ఎవరన్నా ఏదైనా చేయబోతే అవి ఏదో దురుద్దేశాలతో అలాంటివి ప్రేరేపించే శక్తులు ఏమన్నా ఉంటే ఉంటాయి. వాటిని ఎట్లా చాలో లా అండ్ ఆర్డర్ దానికి సంబంధించి కన్సర్న్ డిపార్ట్మెంట్ చూసుకుంటుంది. మిగిలిన రాజకీయంగా రెస్పాన్సిబుల్గా ఉండే పొలిటికల్ పార్టీలు కానీ రాజకీయ శక్తులు కానీ సంయమనం పాటించమని విజ్ఞప్తి చేయడము, వీళ్ళు కూడా అందరినీ ప్రజలను ఆ రకంగా వాళ్ళకు విజ్ఞప్తి చేసి ఒక రకంగా అలాంటి వీళ్ళు కూడా ఫాలో కావడం అవసరమని భావిస్తున్నది. అంతకంటే దీన్ని రెచ్చగొట్టేది ఎవరు చేసినా తప్పే అవుతుంది. అండ్ దీంట్లో మా పార్టీకి ఏదో ప్రయోజనం వచ్చేదో ఇది కూడా ఏమీ లేదు దీంట్లో. ఒకవేళ అట్లాంటిది ఉంటే ఆ రోజే జిల్లాలన్నీ అనౌన్స్ చేసేటప్పుడే చేసేవాళ్ళం. ఆ తర్వాత వరుసగా అప్పుడు వచ్చింది, తర్వాత డిమాండ్ వచ్చింది. మరి జగన్మోహన్ రెడ్డి గారి సహజంగా తను ఎక్కడి నుంచి వచ్చినా మెజారిటీ నుంచి వస్తున్నప్పుడు అది న్యాయమైంది, బాగుంది అని అనుకుంటే స్పందించే గుణం ఆయనకుంది, మనస్తత్వం ఉంది కాబట్టి ఇప్పుడు చేశాం. పొలిటికల్ మైలేజ్ కోసము, సొంత నేరో సంకుచితమైన వాటి కోసం అయితే అప్పుడే చేసేవాళ్ళం.
సో ఇది విస్తృతంగా వచ్చిన డిమాండ్ అనండి, రిక్వెస్ట్ అనండి, యాక్సెప్టెన్స్ అనండి, అది ఉన్న పేరు ఆ జిల్లాకు పెట్టడం అప్రాప్రియేట్గా ఉంటుందని పెట్టిన పేరు, పెట్టాలని అందరూ అడిగిన పేరు కాబట్టి ఇదేదో చిన్న నీటి బుడగలాగా వచ్చినా ఇట్లాంటివి పోతాయని అనుకుంటున్నాను.
అంటే పబ్లిక్ ప్రైవేట్ ఆస్తులు ధ్వంసం చేయడం, అలాగే మంత్రి ఇంటిని కూడా.
పునరాలోచించే అవకాశం ఉంటుందా సార్? పునరాలోచించే అవకాశం ఉంటుందా? స్థానికంగా సామాజిక వర్గాలు చూసుకున్నప్పుడు కోనసీమ ప్రాంతాల్లో కొంచెం సెన్సిటివ్ గా ఉంటుంది. ఒక వర్గానికి సంబంధించి రిఫ్లెక్ట్ చేస్తున్న పేరు పెట్టడం ప్రభుత్వం ఏమైనా పునరాలోచించే అవకాశం ఉందా?
అంటే పరిస్థితి ఇప్పుడు అవసరం ఉందంటారు
యాజ్ ఆఫ్ now అలాంటి అవసరం ఉందని కూడా అనుకోవట్లేదమ్మా. ఎందుకంటే అది అప్పుడు పెట్టడం తప్పు అవుతుంది. అంతకంటే అపచారం ఏమన్నా ఉంటుందా? అంత మహామనిషి ఆయన, మహానేత, ఆ పేరు పెట్టడంలో ఇలాంటి చిన్నపాటి రెచ్చగొట్టే ఎవరైనా చేసేదానికంటే దాంట్లో పునరాలోచించాల్సిన అవసరం ఉండదు. సెన్సిటివిటీ కూడా ఎందుకు ఉండాలి? అంబేద్కర్ ఈజ్ ఒక రకంగా దళితులు గర్వంగా సగర్వంగా చెప్పుకునే తమ నేతగా చెప్పుకున్నప్పటికీ ఆయన అన్ని వర్గాలకు నేత. ఈరోజు మనం పద్దం లేస్తే ఎక్కడైనా కాన్స్టిట్యూషన్ అనగానే గుర్తొచ్చేది ఆయనే, అంబేద్కర్ గారే. గాంధీ గారికో అంబేద్కర్ గారికో కులం అంటగట్టి అది చూడడం తప్పు. పర్టికులర్ కులం వాళ్ళు ఓన్ చేసుకోవడం, అందులో దళితులు ఓన్ చేసుకోవడం అనేది వాళ్ళ ఆత్మగౌరవం పెంచేది ఇది కాబట్టి వాళ్ళు ఓన్ చేసుకోవచ్చు. కానీ జాతీయ నాయకులు అలాంటి వాటికి మళ్ళీ పెట్టడం తీయడం అనే ఆలోచనలు కూడా వస్తాయి, వచ్చే అవకాశం లేదు దానికి.
సార్? అంటే ఎలా కంట్రోల్ చేయబోతున్నారు సార్ సిచ్యువేషన్? 20 మంది పోలీసుల వరకు గాయపడ్డారు, మంత్రి విశ్వరూప్ ఇంటికి కూడా నిప్పు పెట్టారు, ప్రైవేట్ ఆస్తులు ధ్వంసం చేస్తున్నారు.
డెమోక్రసీలో దేనికైనా అల్టిమేట్ ఇది వచ్చి political solution. Political solution in the sense all ఈ పార్టీస్ అన్నీ they represent, they come from public, ఏదో ఒక రూపంలో వచ్చింటాయి. మా పార్టీతో సహా మాట్లాడతారు, కన్సర్న్ గ్రూప్స్తో మాట్లాడతారు, సమయం ముందు పాటించమంటారు. వాళ్ళకి ఎందుకు అంత ఆవేశం వచ్చిందో దాన్ని ఇది చేయడానికి ట్రై చేస్తారు, చల్లబరచడానికి. ఆ దాంట్లో ఉన్న ఒక హేతుబద్ధతను ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఎక్స్ప్లెయిన్ చేసి అందరి నుంచి యాక్సెప్టెన్స్ తీసుకొచ్చే ప్రయత్నం చేస్తారు. ఇది హడావుడిగా అవుట్ ఆఫ్ the blue వచ్చింది కాదనేది అందరికీ తెలుసు. ఆ రోజు మన జిల్లాలు రీఆర్గనైజేషన్ అప్పటి నుంచి ఆ డిమాండ్ ఉంది, పొలిటికల్గా డిమాండ్ వచ్చింది, సంఘాల నుంచి డిమాండ్ వచ్చింది. Not only దళిత సంఘాలే కాదు, రకరకాల కాన్స్టిట్యూషనల్ దీనికి సంబంధించినవి కానీ, డెమోక్రటిక్ హ్యూమన్ రైట్స్ వీళ్ళు కానీ అందరూ యాక్సెప్టెన్స్ ఉంది వాళ్ళ దగ్గర నుంచి. సో కాబట్టి ఇది పెద్ద రిజాల్వ్ కాబోని సమస్య అని అనుకోవట్లేదు.